నేను ఆశపడుతున్నాను. ఈ 2025వ సంవత్సరానికి దేవుడు ఈ వాగ్దానం ద్వారా మన కుటుంబాలను దేవుడు ఫలభరితముగాను, దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగా దేవుడు చేయబోతున్నాడు. అన్ని సంవత్సరాలు వేరు, ఈ సంవత్సరపు దీవెన వేరు. నమ్మిన వాళ్ళు గట్టిగా ఆమేననండి. చెప్పండి హల్లెలూయా. గతకాలపు దీవెనల కంటే, గతకాలపు మేలుల కంటే, గతకాలపు ఆశీర్వాదాల కంటే ఈ సంవత్సరం ఒక ప్రత్యేకమైన రీతిలో దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఒక ప్రత్యేకమైన దీవెనతో దేవుడు మిమ్మల్ని నింపబోతున్నాడు.